ప్రియ సోదరి సోదరులారా, ఈ జూబిలీ సంవత్సరములో మనమందరము కూడా ప్రత్యేకముగా మన విచారణలో ఈ ఒక నెల కార్యక్రమాలను దేవునికి సమర్పించుకుంటూ ప్రార్థన చేస్తూ ఉన్నాం. ప్రత్యేకముగా ఈ యొక్క ఆదివారాన్ని మన కుటుంబాలలో ఉన్న పెద్దవాళ్ళందరి కోసమై ప్రార్థన చేసే ఆదివారముగా పరిగణిస్తూ వారి కోసమై ప్రార్థిస్తూ ఉన్నాం. Praise the Lord. Hallelujah, hallelujah.
Hallelujah. Hallelujah.
ఈరోజు వృద్ధుల యొక్క జూబిలీ రోజుగా పరిగణించారు. నన్ను నేను పోల్చుకున్నప్పుడు నేనే ఒక వృద్ధుడిలాగా ఉన్నాను, వాళ్ళే కొంచెం పడుచుగా ఉన్నట్లున్నారు. ఎందుకంటే పూజ బలి ప్రారంభంలో చక్కగా మరి వాళ్ళు చక్కగా తయారై వచ్చిన విధానాన్ని చూసినప్పుడు, నా గెడ్డం నా తల చూసినప్పుడు నేనే ముసలివాడిని అనుకున్నాను. Praise the Lord. Hallelujah. You are no more old people. You are no more old people. You are young people. Praise the Lord. Hallelujah.
Hallelujah.
యేసువా వందనం, యేసువా స్తోత్రం, యేసువా ఆరాధన.
యేసువా వందనం, యేసువా స్తోత్రం, యేసువా ఆరాధన.
హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రియ సహోదరి సహోదరులారా, రెండు వేల ఇరవై ఒకటవ సంవత్సరం డిసెంబర్ నెలలో నేను ఒక స్కూల్లో పనిచేస్తూ ఉన్నప్పుడు టీచర్లు అదే విధముగా విద్యార్థిని విద్యార్థులందరూ కూడా సెమీ క్రిస్మస్ ప్రోగ్రామును ఏర్పాటు చేస్తూ ఉన్న సమయం అది. అయితే డిసెంబర్ నెల ఇరవై మూడవ తారీఖున సెమీ క్రిస్మస్ మనం చేసుకుందామని ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి కమిటీ వాళ్ళు నా దగ్గరికి వచ్చారు. టీచర్లందరూ కూడా వచ్చి, ఫాదర్ అన్నీ కూడా సిద్ధమవుతూ ఉన్నాయి, ఈ రోజు వరకు కూడా మీరు ఎవరు మెయిన్ గెస్ట్ అన్నది చెప్పలేదు, మెయిన్ గెస్ట్లు ఎవరు అన్నది చెప్పలేదు, వాళ్ళు కొంచెం వారి గురించి మాకు చెబితే బాగుంటుంది అని అన్నారు. అప్పుడు నేను చాలాసేపు ఆలోచించాను. కానీ తర్వాత వాళ్ళని ఎందుకు ఇంత సందిగ్ధ అవస్థలో పెట్టాలి అన్న ఆలోచనతో చెప్పాను, ఈ సంవత్సరం ఏ రాజకీయ నాయకులను కానీ, ఏ పోలీస్ పోలీస్ ఆఫీసర్ని కానీ, లేకపోతే విద్యా సంస్థకు చెందిన ఎంఈఓ కానీ ఎవరిని పిలవట్లేదు. ఈ సంవత్సరానికి నేను పిలవాలనుకున్నది మన దగ్గరలో ఉన్న వృద్ధాశ్రమంలో ఉన్న తల్లిదండ్రులందరినీ కూడా మెయిన్ గెస్టులుగా ఏర్పాటు చేయాలని అన్నా. Praise the Lord. Hallelujah.
హల్లెలూయా.
యేసువా వందనం, యేసువా స్తోత్రం.
యేసువా వందనం, యేసువా స్తోత్రం.
ఒకవేళ ఆశ్చర్యం వాళ్ళందరి మనసులో నిండినప్పటికీ కూడా ఆనందం బయటికి వచ్చింది వెంటనే. వెరీ గుడ్ ఫాదర్, వెరీ ఇప్పటి వరకు మేము చూడని ఒక ఒక చేయని ఒక పనిని చేద్దాం అనుకుంటూ ఉన్నారు. అయితే ఇరవై మూడవ తారీఖు ఇలా దానికి ముందు జరిగినవి ఇవన్నీ కూడా ఇరవై మూడవ తారీఖు సెమీ క్రిస్మస్ అనేది ఏర్పాటు చేయబడింది. మా దగ్గరలో అనగా కర్నూలు జిల్లాలో ఆత్మకూరు సమీపంలో ఒక వృద్ధాశ్రమం ఉంది. ఆ ఆశ్రమం నుంచి దాదాపు ఇరవై మూడు మంది తల్లిదండ్రులను మేము ఆ రోజు ఆహ్వానించాం. ఇలా ఆహ్వానించి మా యొక్క స్కూల్ బస్సుని పంపించాం. గేటు దగ్గర నుంచి బ్యాండ్ సెట్తో అన్నీ కూడా అలంకరించి వారిని చక్కగా రంగరంగ వైభవముగా స్టేజ్ మీదకి ఆహ్వానించాం. Praise the Lord.
Praise the Lord.
Hallelujah, hallelujah.
Hallelujah. Hallelujah.
ఈ చిన్నపిల్లలందరికీ కూడా చాలా సంతోషం. ఏనాడు చూడని ఒక వింతగా వాళ్ళు చూస్తూ ఉన్నారు. ఎందుకని అంటే వాళ్ళ కుటుంబాలలో ఉన్న తల్లిదండ్రులు లాంటి వాళ్ళు ఆ స్టేజ్ మీద కనబడేసరికి చాలా సంతోషం. అందరినీ కూడా ఒక్కొక్కరముగా ఆహ్వానించాము ఆహ్వానించాం స్టేజ్ మీదకి వచ్చారు. వాళ్ళందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉన్నారు. ఈ సెమీ క్రిస్మస్ ప్రోగ్రాంలో ఒక ఆయన కూడా చక్కనైన సందేశాన్ని అందజేశారు. ఇది అయిన వెంటనే వారి కోసమై మేము ఏర్పాటు చేసిన బహుమానాలను ఇచ్చాము. ఆ తరువాత వారి కోసమై గొప్ప విందు కూడా ఏర్పాటు చేశాం. Praise the Lord.
The Lord.
Hallelujah.
Hallelujah.
యేసువా వందనం, యేసువా స్తోత్రం, యేసువా ఆరాధన.
యేసువా వందనం, యేసువా స్తోత్రం, యేసువా ఆరాధన.
ప్రియ సోదరి సోదరులారా, వారిలో ఒక ముసలాయన అంటూ ఉన్నాడు, స్వామి, ఏ రోజు కూడా మేము ఇంత ఆనందముగా మా జీవితంలో లేము, మా జీవితంలో ఇంత ఆనందముగా మేము లేము అని అన్నం తింటూ చెబుతూ ఉన్నాడు. చాలా సంతోషం వేసింది. మేమందరము కూడా ఆ వృద్ధులకు చక్కగా భోజనము ఏర్పాటు చేసి వారందరినీ కూడా ఆహ్వానించుకుని ఈ విధముగా గౌరవించడము. ఆ సెమీ క్రిస్మస్ ఈ రోజు వరకు కూడా నా కళ్ళలో మెదులాడుతూనే ఉంటుంది. Praise the Lord.
Praise the Lord.
Hallelujah.
Hallelujah.
So congratulations dear Father Chinnaiah, why you have arranged such a program for the elders. Let us clap. Praise the Lord.
Praise the Lord.
Hallelujah, hallelujah, hallelujah.
Hallelujah. Hallelujah. Hallelujah.
ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మనమందరము కూడా వృద్ధుల కంటే మన కుటుంబాలలో ఉన్న తల్లిదండ్రుల కోసం మనం ప్రార్థన చేస్తూ ఉన్నామన్న దానిని జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకని అంటే ఒక దీనిని గురించి నేను ఆలోచిస్తూ ఉన్నప్పుడు రెండు వేల మూడు రెండు వేల ఐదు సంవత్సరాలలో నేను బెంగళూరులో ఫిలాసఫీ చదువుతూ ఉన్నప్పుడు ఈ బెంగళూరుకి మైసూరికి మధ్యలో ఒక బిడిది అనే ఒక ప్రాంతం ఉంది. ఆ బిడిదికి వెళ్ళే ప్రాంతంలో దొడాలమర అనే ఒక ఒక ఊరు ఉంది. ఆ దొడాలమర అనే ఊరు దగ్గర ఒక మర్రి చెట్టు. Praise the Lord.
The Lord.
Hallelujah.
Hallelujah.
ఒక మర్రి చెట్టు ఉంది, పెద్ద మర్రి చెట్టు ఉంది. ఆ మర్రి చెట్టు దాదాపు మూడు ఎకరాల ప్రాంతాన్ని కవర్ చేసే ఒక పెద్ద మర్రి చెట్టు. Praise the Lord.
Praise the Lord.
Hallelujah.
Hallelujah.
అక్కడికి వెళ్ళినప్పుడు అందరూ కూడా చెబుతూ ఉన్నారు, ఇది ఎన్నో ఏళ్లుగా ఇక్కడే నాటబడిన మర్రి చెట్టు. ఈ మర్రి చెట్టు పెద్దదై దాని యొక్క క్రొమ్మల నుంచి మరలా వేర్లు ఏర్పడి ఈ విధముగా ఇంత పెద్ద మర్రి చెట్టుగా ఏర్పరపబడింది. Praise the Lord.
Praise the Lord.
Hallelujah.
Hallelujah.
ప్రియ సోదరి సోదరులారా, ఈరోజు మనమందరము కూడా మన కుటుంబాలలో ఉన్న తల్లిదండ్రుల యొక్క పండుగను కొనియాడుతూ ఉన్నాం. వాళ్ళని వృద్ధులని పిలవకుండా తల్లిదండ్రులనే పిలుద్దాం, ఎందుకంటే ఆ మాట ఇంకా వాళ్ళని క్షీణింపజేస్తుంది. Praise the Lord. So your youngsters, yes, your youngsters.
Praise the Lord.
ప్రియ సోదరి సోదరులారా, ఒకటి నీవు నేను కూడా గమనించాలి. ఆ దొడలమర అనే ప్రాంతంలో ఉన్న ఆ మర్రి చెట్టు జ్ఞాపకం చేస్తూ ఉన్న విషయం ఏమిటంటే, దాని యొక్క కొమ్మల ద్వారా మరొక వేరు పుట్టింపబడింది. ఆ పుట్టింపబడిన వేరు ద్వారా వేరే ఒక కొమ్మ ఏర్పరపబడింది. ఈ విధముగా ఒక మహావృక్షముగా ఆ దొడాలమర ప్రాంతంలో ఉన్న ఆ మర్రి చెట్టు ఎదిగింది. ప్రియ సోదరి సోదరులారా, ఈరోజు మనము తల్లిదండ్రుల యొక్క జూబిలీ పండుగను కొనియాడుతూ ఉన్నాము అని అంటే, వాళ్ళు పెట్టిన భిక్షమే ఈరోజు ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ కూడా. Yes or no? Yes, yes. Under that big tree were all the branches. అవునా కాదా? కొంతమందికి తల్లిదండ్రులు ఇప్పుడే గుర్తుకొస్తున్నట్టున్నారు. Praise the Lord.
Praise the Lord.
Hallelujah.
Hallelujah.
యేసువా వందనం, యేసువా స్తోత్రం, యేసువా ఆరాధన.
యేసువా వందనం. యేసువా స్తోత్రం. యేసువా ఆరాధన.
ప్రియ సోదరి సోదరులారా, మన యొక్క తల్లిదండ్రులు మనకు జీవిత విధానాన్ని నేర్పించిన వాళ్ళు. అయితే ఇక్కడ ప్రశ్న ఏమిటి అని అని మనం అడిగినట్లయితే, ఈ ప్రోగ్రాం మొత్తం అంతా కూడా అయిపోయిన తర్వాత, సెమీ క్రిస్మస్ అయిపోయిన తర్వాత ఈ టీచర్లు స్టూడెంట్స్ వచ్చి, ఫాదర్ చాలా బాగా జరిగింది, ఎన్నడూ ఇది జరగలేదు అని చెప్పారు. అయితే ఒక సహోదరుడు నా దగ్గరకు వచ్చి, ఫాదర్ వీళ్ళందరూ వాడికి తెలియదేమో, వీళ్ళందరూ ఎవరు ఫాదర్ అని అడిగారు. వీళ్ళందరూ ఎవరు అని అంటే ఆ వృద్ధాశ్రమంలో ఉంటూ ఉన్నాము. ఏమైంది, వాళ్ళకి బిడ్డలు లేరా? వాళ్ళందరూ అక్కడ ఉండడానికి గల కారణం బిడ్డలు లేరా? బిడ్డలు లేరా? ఎవరు చూసుకోవడానికి లేదు, ఎందుకు వాళ్ళు అక్కడ ఉన్నారు అన్న ప్రశ్న వేశాడు. Praise the Lord.
Praise the Lord.
Hallelujah.
Hallelujah.
యేసువా వందనం, యేసువా స్తోత్రం, యేసువా ఆరాధన.
యేసువా వందనం. యేసువా స్తోత్రం. యేసువా ఆరాధన.
ప్రియ సహోదరి సహోదరులారా, వారికి బిడ్డలు లేరు అని చెప్పే దానికంటే నేను వేరే ఒక మాట చెప్పాను. ఆ మాట ఏమిటి అని అంటే, ఇదిగో ఈ తల్లిదండ్రులు కొంతమంది బిడ్డలకు జన్మనిచ్చారు. వారి యొక్క శారీరక జీవితము ద్వారా వారి యొక్క ప్రేమ బంధానికి గుర్తుగా బిడ్డలను కన్నారు. ఆ బిడ్డలు మంచి బాటలో నడవాలి అని మంచి మంచి పాఠశాలలో చదివించారు, మంచి మంచి కళాశాలల్లో చదివించారు, మంచి ఉద్యోగాలు ఏర్పాటు చేశారు. ఆ తరువాత ఆ అజ్ఞానులైన ఈ బిడ్డలు ఈ తల్లిదండ్రులను వృద్ధాశ్రమంలోనికి పంపిస్తూ ఉన్నారు. అందుకని వాళ్ళు ఇక్కడ ఉన్నారు. Praise the Lord.
Praise the Lord.
హల్లెలూయా.
హల్లెలూయా.
యేసువా వందనం, యేసువా స్తోత్రం, యేసువా ఆరాధన.
యేసువా వందనం, యేసువా స్తోత్రం, యేసువా ఆరాధన.
సామెతల గ్రంథము మొదటి అధ్యాయం ఎవరైనా చదువుతారా నా కోసం? సామెతల గ్రంథము మొదటి అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాలను చదువుకుందాం. సామెతల గ్రంథము మొదటి అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాలు.
కుమారా, నీ తండ్రి ఉపదేశమును ఆలింపుము ఆలింపుము నీ తల్లి బోధను అనాదరము చేయకుము, వారి బోధలు నీ తలకు పాగాగను
కుమారా, నీ తండ్రి ఉపదేశములను ఆలింపుము, నీ తల్లి బోధను అనాదారము చేయకుము, వారి బోధలు నీకు తలకు పాగగను, నీ కంఠమునకు హారముగాను ఉండును.
నీ కంఠమునకు హారముగను శోభిల్లు.
Praise the lord. ఈరోజు మనుషుల యొక్క స్టేటస్ ఎక్కడ ఉంటుంది? ఎక్కడ ఉంటుంది? ఎక్కడ ఉంటుంది? ఎక్కడ ఉంటుంది? Praise the lord. చెప్పరే. మెడలో వేలాడే బంగారం మీద ఆధారపడి ఉంటుంది, చేతికి ఉన్న ఉంగరాల మీద ఆధారపడి ఉంటుంది, లేకపోతే చేతికున్న బ్రేస్లెట్ ఏమంటారు దాన్ని, దాని మీద ఆధారపడి ఉంటుంది. Praise the lord.
Praise the Lord.
కానీ దేవుడు పరిశుద్ధ గ్రంథము ద్వారా మనకు చెబుతూ ఉన్నది ఏమిటంటే, నీ తల్లిదండ్రులను నీవు గౌరవింపు, వారి యొక్క మాటను నీవు ఆలకించు, వారిని గౌరవించు. అది ఎలా ఉంటుందంటే నీ తలకు పాగను, నీ కంఠములో హారముగాను ఉంటుందంట. Praise the lord.
Praise the Lord.
దానికంటే గౌరవప్రదమైన జీవితము ఏముంటుందండి మన జీవితాలలో? ఈరోజు ఒక గురువుగా ఇక్కడ నేను పూజా వస్త్రాలు వేసుకుని మీ అందరి కోసమే దివ్య బలి పూజను అర్పిస్తూ అర్పిస్తూ ప్రసంగం చెబుతున్నానంటే ఇది నా యొక్క గొప్పతనము కాదండి. Praise the lord.
Praise the Lord.
Hallelujah.
Hallelujah.
దేవుడి యొక్క దేవుడి యొక్క పిలుపునిచ్చాడు. ఆ పిలుపును అందుకొని నన్ను ఈ గురుత్వ జీవితానికి నడిపించింది మా తల్లిదండ్రులు. Praise the lord. వాళ్ళు చనిపోయారు, కానీ ఈ రోజు వరకు వాళ్ళ గురించి నేను గర్వపడతా.
Praise the Lord.
ఎందుకంటే ఈ రోజు నేను ఈ విధముగా ఉన్నాను అంటే దానికి కారణం ఇది నేను పొందిన స్టేటస్ కాదండి. ఎవరిచ్చింది? అటు దేవుడు, ఇటు తల్లిదండ్రులు ఇచ్చినది.
తల్లిదండ్రులు.
Praise the lord. నీ తల్లిదండ్రుల బోధను నీవు ఆలకించు, అది నీ యొక్క కంఠములో హారముగా నిలుస్తుందని చెబుతూ ఉన్నాడు దేవుడు.
Praise the Lord.
Praise the lord.
Praise the Lord.
Hallelujah.
Hallelujah.
యేసువా వందనం, యేసువా స్తోత్రం, యేసువా ఆరాధన.
యేసువా వందనం, యేసువా స్తోత్రం, యేసువా ఆరాధన.
నిర్గమకాండము ఇరవైవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని చదువుదాం. మనం ఈరోజు ధ్యానం చేస్తూ ఉన్న ఆ ఆజ్ఞలలో ఐదవ ఆజ్ఞ ఏంటది?
తల్లిదండ్రులను గౌరవం.
తల్లిదండ్రులను గౌరవించదువుగాక. చదవండి ఒకసారి వాక్యం, నిర్గమకాండం ఇరవైవ అధ్యాయము పన్నెండవ వచనం.
మీ తల్లిదండ్రులను గౌరవింపుడు గౌరవింపు అట్లయినా మీ దేవుడైన యావే మీకు మీకు ప్రసాదించిన దేశములో దేశములో చిరకాలము జీవింతురు జీవింతు.
మీ తల్లిదండ్రులను గౌరవింపుము, అట్లయినా నీ దేవుడైన యావే నీకు ప్రసాదించిన దేశమున చిరకాలము నీవు జీవిస్తావంట. Praise the lord.
Praise The Lord.
చెబుదాం కుడి చేయి పైకెత్తి praise the Lord.
Praise the Lord.
Hallelujah, hallelujah, hallelujah.
Hallelujah. Hallelujah.
నీ తల్లిదండ్రులను గౌరవింపుము.
Hallelujah.
దేవుడు నీకు ఇచ్చిన ఈ యొక్క భూమి మీద నిన్ను దేవుడు ఏం చేస్తాడంట?
చిరకాలం.
చిరకాలము జీవింప చేస్తాడంట. Praise the Lord.
Praise the Lord.
Hallelujah.
Hallelujah.
ద్వితీయోపదేశ కాండము ఐదవ అధ్యాయము పదహారవ వచనాన్ని చదువుదాం. ద్వితీయోపదేశ కాండము ఐదవ అధ్యాయము పదహారవ వచనం. ఈ సేమ్ బైబిల్ రీడింగే మరలా రిపీట్ అవుతూ ఉంది. చదవండి వాక్యం.
మీ ప్రభువుడైన నేను
మీ ప్రభువునైన నేను ఆదేశించినట్లే మీ తల్లిదండ్రులను గౌరవింపుము.
ఆదేశించినట్లే మీ తల్లిదండ్రులను గౌరవింపుడు గౌరవింపుడు. అట్లు చేసిన ఎడల నేను మీ కొసగబోవు నేల మీద
అట్లు చేసిన ఎడల నేను నీకు వసగబోవు నేల మీద నీవు బహుకాలము క్షేమముగా జీవిస్తావు.
నేల మీద మీరు బహుకాలము క్షేమముగా జీవింతురు జీవింతురు.
Praise the Lord.
Praise the Lord.
చాలా మంది బిడ్డలకు ఈ సీక్రెట్ తెలియదండి. ఏ సీక్రెట్? ఏ సీక్రెట్? ఎక్కువ కాలం జీవించాలంటే తల్లిదండ్రుల్ని గౌరవించాలి అన్నది.
తల్లిదండ్రులు గౌరవించాలి.
చిన్నప్పుడు ఏది కావాలి అన్నా కొని ఇచ్చే తల్లిదండ్రులను మనం చూస్తూ ఉంటాం. ఏ బైకు కావాలన్నా, ఏ వాచ్ కావాలన్నా, ఏ ఫోన్ కావాలన్నా కొనిచ్చే తల్లిదండ్రులను మనం చూస్తూ ఉన్నాం. అయితే అప్పుడు ఈ బైకుల మీద వాటి మీద బిడ్డలు రాసుకుంటూ ఉంటారు, my mom's gift, my dad's gift అని. Praise the Lord.
Praise the Lord.
Yes or no? ఈ మమ్స్ గిఫ్ట్, డాడ్స్ గిఫ్ట్ ఎందుకని కొంత సమయం అయ్యేసరికి మారిపోతుందో అర్థం కాదు. Praise the Lord.
Praise the Lord.
Hallelujah, hallelujah.
Hallelujah.
ఎంత చక్కగా నిన్ను పోషించి పెంచి ఒక జీవితాన్ని ఇచ్చిన తల్లిదండ్రులను వారి యొక్క వృద్ధ వయస్సులో ఎందుకని చాలా మంది బిడ్డలు దూరంగా ఉంచుతారో తెలియదు.
Hallelujah.
కానీ వారికి దేవుడు ఈరోజు తెలియచేస్తూ ఉన్న వాక్యం ఏమిటంటే, తల్లిదండ్రులను గౌరవించువాడు ఎల్లప్పుడూ కూడా చిరకాలము క్షేమముగా ఉండేటట్టు దేవుడు చూస్తాడంట. Praise the Lord.
Praise the Lord.
Hallelujah, hallelujah, hallelujah.
Hallelujah. Hallelujah. Hallelujah.
ఇదే వాక్యాన్ని పునీత పౌలు గారు కూడా మరొకసారి మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. ఎఫెసీయులకు రాసిన లేఖలో ఆరవ అధ్యాయము రెండు మూడు వచనాలలో మనం ఈ విధముగా చదువుతూ ఉన్నాం.
నీ నీ తల్లిదండ్రులను గౌరవింపుము
చదవండి. నీ తల్లిదండ్రులను గౌరవింపుము అనునది వాగ్దానముతో కూడిన ప్రథమ శాసనము.
అనునది వాగ్దానముతో కూడిన ప్రథమ శాసనము. అప్పుడు నీకు క్షేమము కలుగును, నీవు భువియందు చిరకాలము వర్ధిల్లుదువు.
అప్పుడు నీకు క్షేమము కలుగును, నీవు భూమి యందు చిరకాలము వర్ధిల్లువు వర్ధిల్లుదువు. Praise the Lord.
Praise the Lord.
Hallelujah. ఈ మూడు వాక్యాలు కూడా చెప్పే దేని గురించి అండి?
Hallelujah.
మనం ఎప్పుడైతే మన తల్లిదండ్రులను గౌరవిస్తామో, వాళ్ళని ఆదరిస్తామో, మనము చిరకాలము క్షేమముగా జీవించేటట్లు దేవుడు చూస్తాడంట.
చిరకాలము జీవి.
Praise the Lord.
Praise the
నూట ఇరవై ఏడవ కీర్తన మూడవ వచనంలో మనం చదువుతున్న వాక్యం ఏమిటంటే, బిడ్డలు దేవుడిచ్చు బహుమానమని అంటాం. బిడ్డలు దేవుడిచ్చే బహుమానమని అంటాం. ప్రియ సోదరి సోదరులారా, స్త్రీ పురుషులుగా ఉన్న బిడ్డలను జ్ఞాన వివాహం అనే సాంగ్యము ద్వారా ఒక దంపతులుగా, ఒక కుటుంబముగా ఏర్పాటు చేస్తూ ఉన్నారు గురువులు. దేవుడే గురువుల ద్వారా ఏర్పాటు చేస్తూ ఉన్నాడు. అలా దంపతులుగా ఏర్పరపబడిన వీళ్ళని దేవుడు ఆశీర్వదించి తల్లిదండ్రులని గొప్ప స్థానానికి లేవనెత్తుతూ ఉన్నాడు. అవునా కాదా? Praise the Lord, hallelujah.
Praise the Lord. Hallelujah.
యేసువ వందనం.
యేసువా వందనం.
తల్లిదండ్రులనే స్థానానికి లేవనెత్తుతూ ఉన్నాడు. ఈ బిడ్డలు పుట్టడం వలన ఈ దంపతులకు ఏం వరం వచ్చింది? ఆలోచించండి. బిడ్డలు పుట్టడం వలనే కదా వీళ్ళు ఏమయ్యారు?
తల్లిదండ్రులు తల్లిదండ్రులయ్యారు.
దంపతులుగా ఉన్న వాళ్ళు తల్లి తండ్రి అయ్యారు. దేవుడు ఆ బహుమానాన్ని ఎవరికిచ్చారు? తల్లిదండ్రులకు ఇచ్చారు. Praise the Lord, hallelujah.
Praise the Lord. Hallelujah.
బిడ్డలు పుట్టడము ద్వారా దంపతులైన వీళ్ళు తల్లిదండ్రులుగా మారారు. దేవుడు వారికి ఇచ్చిన గొప్ప బహుమానము. అయితే ఇప్పుడు మనం ధ్యానం చేస్తూ ఉన్నాం, దేవుడు బిడ్డలకిచ్చే బహుమానం ఏ విధంగా ఉంటుందంటే ఆ తల్లిదండ్రులను గౌరవించినప్పుడు. Praise the Lord, hallelujah.
Praise the Lord. Hallelujah.
యేసువా వందనం, యేసువా స్తోత్రం, యేసువా ఆరాధన.
యేసువా వందనం. యేసువా స్తోత్రం. యేసువా ఆరాధన.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మనము సువిశేష భాగంలో చదువుకున్న ఒక వాక్యం ఏమిటది? ఏమిటది? యేసు ప్రభు తన తల్లి బాధ్యతను ఎవరికి అప్పగిస్తూ ఉన్నారు? ప్రియమైన శిష్యునికి అప్పగిస్తూ ఉన్నాడు. చదువుదాం వాక్యము, యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు.
తన తల్లి తాను ప్రేమించిన శిష్యుడి దగ్గర నిలిచి ఉండుట యేసు చూసి
ఆ తన తల్లి తాను ప్రేమించిన శిష్యుడు దగ్గర నిలిచి ఉండుట చూచి యేసు తన తల్లితో, స్త్రీ, ఇదిగో నీ కుమారుడు అని అనెను.
యేసు తన తల్లితో, స్త్రీ, ఇదిగో నీ కుమారుడు అనెను. ఆ తరువాత శిష్యునితో, ఇదిగో నీ తల్లి తల్లి.
ఆ తరువాత శిష్యునితో, ఇదిగో నీ తల్లి. Praise the Lord, hallelujah, hallelujah.
Hallelujah. Hallelujah.
ఎందుకని యేసు ప్రభు ఈ విధంగా చేశారండి? ఎందుకు ఈ విధముగా ప్రియమైన శిష్యునికి అప్పగించాడు తన తల్లి బాధ్యతను? ఎందుకని అప్పగించాడు? ఆయనకు అర్థమవుతూ ఉంది, నా ఇహలోక జీవితం ఇంకా ముగిసి ముగిసిపోతూ ఉన్నది, నేను చేయవలసిన దైవ చిత్తాన్ని నేను నెరవేర్చాను, ఇంకా నేను మరణించబోతూ ఉన్నాను. ఈ లోకపరంగా నాకు జీవమునిచ్చిన లేకపోతే నాకు జన్మనిచ్చిన తల్లి అనాథగా మిగలకూడదు అన్న ఆలోచన కలిగిన యేసు ప్రభు శిలువ మీద ఉండి తన ప్రియమైన శిష్యునకు ఒక బహుమానముగా మరియ తల్లిని ఇస్తూ ఉన్నాడు. ఇదిగో ఇక నుంచి ఈమె నీ తల్లి అని. Praise the Lord, hallelujah.
Praise the Lord. Hallelujah.
యేసువా వందనం.
యేసువా వందనం.
ఈ రోజుల్లో చాలా మంది తల్లిదండ్రులు ఈ పెన్షన్ వస్తేనే జీవిస్తున్నారు.
ఎస్, చాలామంది తల్లిదండ్రులకు ఈ ఈ బిడ్డలకు చాలామంది తల్లిదండ్రులు భారమైపోతున్నారు కాబట్టి వాళ్ళని బైక్ మీద ఎక్కించుకొని, కారు మీద ఎక్కించుకొని ఎక్కడికో పిక్నిక్ పిక్నిక్కి తీసుకువెళ్ళినట్టు, లేకపోతే షాపింగ్ మాల్కి తీసుకున్నట్టు తీసుకువెళ్ళి చక్కగా ఆ వృద్ధాశ్రమాలలో వదిలి మెల్లగా వచ్చేస్తూ ఉన్న బిడ్డలను కూడా మనం చూస్తూ ఉన్నాం. Praise the Lord, Hallelujah.
Praise the Lord. Hallelujah.
ఎంత గొప్ప వాళ్ళమండి మనం, ఎంత గొప్ప వాళ్ళం మనం. మనల్ని కని పెంచి పోషించి పెద్దవారిని చేసి భవిష్యత్తును వసిగిన తల్లిదండ్రులకు మనము చేసేది ఇదేనా? Praise the Lord, Hallelujah.
Praise the Lord. Hallelujah.
ప్రియ సోదరి సోదరులారా, యేసు ప్రభు తన యొక్క తల్లిని చక్కగా ప్రేమించాడు, తన తండ్రిని చక్కగా ప్రేమించాడు. మనం చదువుతూ ఉన్న వాక్యము లూకా సువార్త రెండవ అధ్యాయము యాభై రెండు వచన యాభై రెండవ వచనాన్ని చదువుదాం.
యేసు జ్ఞానమందును ప్రాయమందును వర్ధిల్లుచు దేవుని అనుగ్రహమును
యేసు జ్ఞానమందును ప్రాయమందును వర్ధిల్లుచు దేవుని యొక్క అనుగ్రహమును ప్రజల ఆదరాభిమానములను పొందుచుండెను.
ప్రజల ఆదరాభిమానములను పొందుచుండెను.
Praise the Lord.
Praise the Lord.
ఏం చేశాడంట యేసు ప్రభు? జ్ఞానమందు పెరిగాడంట, ప్రాయమందు కూడా వర్ధిల్లాడంట. దీనికి కారణం ఏంటో తెలుసా? ఎందుకని ఆయన వర్ధిల్లాడు అనడానికి గల కారణం యాభై ఒకటో వచనంలో ఉంది. యాభై రెండో వచనాన్ని మనం ఇప్పుడు చదివాము, కానీ యాభై ఒకటో వచనంలో దాని యొక్క అర్థం, నిజమైన అర్థం ఉంది. చదువుదాం ఒకసారి.
అంతట యేసు వారితో నజరేతునకు తిరిగి వచ్చి
అంతటా యేసు వారితో నజరేతునకు తిరిగి వచ్చి తల్లిదండ్రులకు విధేయుడై జీవించాడంట.
తల్లిదండ్రులకు విధేయుడై ఉండెను.
Praise the Lord, Hallelujah.
Praise the Lord. Hallelujah.
యేసువా వందనం, యేసువా స్తోత్రం, యేసువా ఆరాధన.
యేసువా వందనం, యేసువా స్తోత్రం, యేసువా ఆరాధన.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ప్రియ సోదరి సోదరులారా, తల్లిదండ్రులను గౌరవించి వారిని ఆదరించే బాధ్యత బిడ్డలమైన మనందరి మీద ఉన్నది, మనందరి మీద ఉన్నది. అయితే ఈరోజు నీవు నేను వారి కోసమై ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు మన కుటుంబాలలో ఉన్న తల్లిదండ్రులు ఒకవేళ వాళ్ళు బ్రతికి ఉన్నా చనిపోయినా వారి కోసమై ప్రార్థన చేయాలి. ఆ దేవాతి దేవునికి సమర్పించుకొని ప్రార్థన చేయాలి. ఒకవేళ వాళ్ళు జీవించిన, ఒకటి నాకు బాగా ఆశ్చర్యకరమైనది ఏమిటంటే, అప్పుడప్పుడు మనం ఇట్లా ప్రయాణం చేసేటప్పుడు సమాధుల ఈ గ్రేవ్ యార్డ్ సమాధుల దొడ్లు కనపడుతూ ఉంటాయి, చూసారా కదా? బయట ఊరు పక్కన సమాధుల దొడ్లు చాలా కనపడుతూ ఉంటాయి, చూసారా? అక్కడ ఈ సమాధులు బాగా కడతారు, చక్కగా మార్బుల్ వేసి పాలరాయి వేసి అన్నిటి కట్టి, దానికి మళ్ళీ ఇలాంటి షెడ్ ఒకటి, ప్రైజ్ the lord, వాటికి మళ్ళీ ఇలాంటి ఒక షెడ్ ఒకటి కూడా వేపిస్తారు.
Praise the
ఎందుకంటే వానకు తడవకోకుండా, ఎండకి ఎండిపోకుండా. కానీ బ్రతికున్నప్పుడు మాత్రం కనీసం అన్నం కూడా పెట్టని వాళ్ళు. Praise the lord.
Praise the Lord.
ఎవరండి సమాధులు కట్టి షెడ్లు కట్టేది? ఎవరు? బ్రతికున్నప్పుడు వారిని చూడని వాళ్ళు ఇవన్నీ ఏర్పాటు చేసేది. Praise the Lord.
Praise the Lord.
హల్లెలూయా.
హల్లెలూయా.
యేసువా వందనం, యేసువా స్తోత్రం, యేసువా ఆరాధన.
యేసువా వందనం. యేసువా యేసువా
అందుకని పరిశుద్ధ ఫ్రాన్సిస్ పోపు గారు ఏమంటారంటే, to take care of the old parents or aging parents is mandatory. ఏంటంటే అది is mandatory, అంటే ఒక బాధ్యత. ఎవరండి మీకు జన్మనిచ్చింది? ఎవరండి మేము పోషించి పెంచింది? ఎవరండి మీకు జీవితాన్ని కలగచేసింది? తల్లిదండ్రులు కదా. Praise the Lord.
Praise the Lord.
Hallelujah, hallelujah.
Hallelujah. Hallelujah.
మనకు తండ్రి వలె ఉన్న ఆ ప్రేమామయుడైన కరుణామయుడైన దేవుని యొక్క ప్రేమను ఒక్క నిమిషం మనం స్మరించుకుందాం. తల్లి అయిన మరచునేమో నేను నిన్ను మరువను, చూడుము నా అరచేతులలో నిన్ను చెక్కియున్నాను. తల్లి అయిన మరచునేమో నేను నిన్ను మరువను, చూడుము నా అరచేతులలో నిన్ను చెక్కియున్నాను. నీ పాదము త్రొట్టిల్ల నీయను నేను, నిన్ను కాపాడువాడు కునుకడు నిదురపోడు అని చెప్పి వాగ్దానం చేసిన యేసయ్యా తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును. తల్లిలా
లాలించును,
తండ్రిలా ప్రేమించును. ముదిమి వచ్చు వరకు ఎత్తుకొని ముద్దాడును, చంకనెత్తుకొని కాపాడును. యేసయ్యా తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును. Praise the Lord.
Praise the Lord.
Hallelujah.
Hallelujah.